కొంతమంది ఏమో విసుక్కునేవాళ్ళు. కొంతమంది రాయి పక్క నుంచి చిన్న సొందు చేసుకుని అందులోంచే కష్టంగా దూరి ఈ ఊరు నుంచి ఆ ఊరికి కష్టంగా వెళ్ళేవారు అన్నమాట. ఆ రాయ అలాగే అడ్డంగా ఉంది. అయితే ఆ రాజుగారి మట్టుకు సైనికుల్ని చాటుగా ఉండి తెలుసుకోమన్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారు, తన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, ఆ రాయి గురించి ఏం ఆలోచించుకుంటున్నారు అన్నది ఏ రోజుకు ఆ రోజు తనతో చెప్పమనేవాడు రాజు. ఆ సైనికులు కూడా ఊర్లో ప్రజలు ఏమనుకుంటున్నారు రాజు గురించి, ఆ రాయి గురించి అనేసి ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తూ ఉండేవాడు. అయితే ఇలా కొన్ని రోజులు గడిచిపోయింది. ఇలా కొన్ని రోజులు గడిచేటప్పటికి ఒక అతను కూరగాయలు అమ్ముకునే అతను బుట్టని నెత్తి మీద పెట్టుకుని చక్కగా ఈ ఊరు నుంచి ఆ ఊరు వెళ్ళి కూరగాయలు అమ్ముకుందాం కదా అని బయలుదేరాడు. బయలుదేరితే చివరిన ఊళ్ళో చివరిన ఆ ఊరికి ఈ ఊరికి పెద్ద బండరాయి అడ్డు పెట్టాడు కదా. ఆ రాయిని చూసి అయ్యో ఇప్పుడు ఎలాగా మళ్ళీ నేను వెనక్కి వెళ్ళిపోతే నా కూరగాయలు అన్నీ కుళ్ళిపోతాయి, అయినా నేను ఆ ఊళ్ళో అమ్ముదాం అనుకున్నాను, ఎలాగైనా సరే అమ్మాలి, కానీ ఇప్పుడు ఏం చేయాలి, రాయి అడ్డంగా ఉంది అని ఆలోచించాడు. ఆలోచించి సరే అయితేనే నేను ఒకసారి ప్రయత్నిస్తాను, రాయిని కదిపి జరిగితే పని జరుగుతుంది, లేకపోతే లేదు, ప్రయత్నం అంటూ చేయాలి కదా, రాయిని చూసి వెనక్కి వెళ్ళిపోతే ఎలాగనేసి
ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళిపోతే నీ కూరగాయలన్నీ నీ కుళ్ళిపోతాయి, భగవంతుడి మీద భారం వేసి నా శ్రమని నమ్ముకుని నేను ఏదో విధంగా ఈ కష్టం నుంచి గట్టెక్కాలి, లేకపోతే కనుక నా వ్యాపారం అంతా పాడైపోతుంది అనేసి భగవంతుడికి ఒక్కసారి నమస్కారం చేసుకుని నెత్తి మీద ఉన్న కూరగాయల బుట్టని కిందకు దించి ఆయన గట్టిగా ఆ రాయిని పక్కకు తొయ్యడానికి ప్రయత్నించడం మొదలుపెట్టాడు.
ఆశ్చర్యం, రాయ కొద్దిగా జరిగింది. అతనే కూరగాయలు అమ్మే అతనే ఆశ్చర్యపోయాడు, అదేంటి రాయి ఇలా కదులుతుంది అనేసి. అంటే ఆ రాయ పెద్ద బరువుగా లేదన్నమాట. ఇంకో కొంచెం కష్టపడి ఇంకా జరిపాడు. ఎలాగైతేనే ఒక వారకి జరిపేశాడు, పక్కకు జరిపేశాడు, కష్టపడి జరిపేశాడు. అంటే రాయ అంత పెద్ద బరువుగా లేదు, చూడడానికి పెద్దదే కానీ అది బరువుగా లేదన్నమాట. ఈ విషయం జరిపితేనే కానీ తెలియదు కదా, జరిపిన కూరగాయలు అతనికి తెలిసింది. ఇంతకీ రాయి అంతా జరిపిన తర్వాత ఆ రాయి కింద చక్కగానే ఒక మూట ఉంది. ఏంటి ఈ మూట అనేసి ఆ కూరగాయలు అతను తీసి చూశాడు. తీసి చూస్తే అందులోనూ బంగారము, వెండి, డబ్బులు ఉన్నాయన్నమాట. అందులో ఒక చీటీ కూడా ఉంది. ఏమని? ఈ రాయిని ఎవరైతే జరిపి ఈ మూటను తీసుకుంటారో వాళ్ళకే ఇదంతా చెందుతుంది, ఇది రాజుగారి ఇచ్చిన బహుమతి అని అందులో ఉందన్నమాట. అప్పుడు ఆ కూరగాయలు అమ్మే అతను చాలా ఆనందంగా తన ఇంటికి వెళ్ళిపోయాడు.
ఇది ఈ రోజుటి బాబాగారు మనకు చెప్పిన కథ.
బాబాగారు ఏమంటున్నారంటే, నా మీద నమ్మకాన్ని నుంచి సమస్య ఎంత పెద్దదైనా సరే, అది ఎంత కష్టమైనా సరే ప్రయత్నించండి. ప్రయత్నిస్తే మీకు అసాధ్యం కానిది ఏదీ లేదు అని చెప్తున్నారన్నమాట. అందుకనే అంటున్నారు బాబాగారు, నా మీద నమ్మకాన్ని నుంచి మీరు ఏదైనా సరే ప్రయత్నిస్తే మీకు అన్యాయం జరగనిస్తానా తల్లి, ఒక్కసారి నేను చెప్పింది నమ్ము అని అంటున్నారన్నమాట. నిజమే కదండి. లేకపోతే అతను అంత పెద్ద రాయిని, అంటే సైనికులు తీసుకొచ్చి పెట్టిన రాయిని, నలుగురు ఐదుగురు సైనికులు తీసుకొచ్చి పెట్టిన రాయిని ఆ ఒక్కతను ఎలా జరిపాడు? అతను భగవంతుణ్ణి తలుచుకుని తర్వాత అది జరపడం మొదలుపెట్టాడు. అంటే అక్కడ భగవంతుడి అనుగ్రహం, అదేవిధంగా అతని శ్రమ రెండూ కలిస్తేనే అతనికి అంత ధనాన్ని తెచ్చిపెట్టాయి. అందుకనే బాబాని నమ్ముకున్న వాళ్ళకి ఎవ్వరికీ కూడా అన్యాయం జరగదు. ఆయన ప్రతిదానికి కూడా న్యాయం చేస్తాను. సమస్యను చూసి నువ్వు పారిపోకు. సమస్య ఉన్న అడ్డంకుల్ని, అంటే సమస్య దేనివల్ల వచ్చింది, దానికి ఉన్న అడ్డంకులు ఏంటి అనేసి నా మీద నమ్మకాన్ని ఉంచి నువ్వు అవి తొలగించుకోవడానికి ప్రయత్నించు. నీ ప్రయత్నము నా ఆశీర్వాదము రెండూ కలిస్తే నీకు విజయం కలుగుతుంది అని అంటున్నారు. ఇదండి ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఓం.